నిజంగా అంటున్నా, I love you. మంచిగా చూసుకుంటా, నన్ను నమ్ము, ఓకేనా?
ఎన్ని రోజులు చూస్తావు, ఎట్లా చూస్తావు? నీకు నేను అవసరం అంటావా? నీకు దొరకరా? నువ్వు ఇంత మంచిగా ఉన్నావు.
నువ్వు మంచిలేవా?
నేను మంచిగా ఉన్నా, నాకు బాబున్నాడు కదా.
మరి చెప్పినా కదా మళ్ళీ అదే బాబు ఉంటే తీసుకొని పెంచుకుందాం మంచిగా. వానుకోండి రూమ్ ఇస్తా నాకు. ఇప్పుడు అది మూడు వందల బిల్డింగ్ ఉంది మనకు. నువ్వు నేను ఒక దాంట్లో, మీ బా మన బాబు ఒక దాంట్లో, ఇంకేం అర్థం చేసుకో.
నువ్వైతే మంచిగా ఆలోచించుకున్నావు కదా, క్లారిటీ ఉన్నది కదా నీకు.
నాకు ఫుల్ క్లారిటీ ఉంది తెలుసా. నేను ఎప్పుడు ఇంత అసలు ఎప్పుడు ఇంత నేను ఆలోచించలేను అస్సలు.
మళ్ళీ మారద్దు, ఎప్పుడు ఎప్పుడు కూడా మారద్దు, లైఫ్ లాంగ్ మంచిగా చూసుకోవాలి.
మారా, మంచిగా చూసుకుంటా, మంచిగా చూసుకుంటా, మంచిగా చూసుకుంటా, తప్పకుండా చూసుకుంటా. ఓకే ఓకే ఓకేనా?
సరే
బతోడి పక్కా మాతోడి ఇంటికి ఫోన్ చేసి చెప్పాలి.
పక్కా
ఇంత జల్లు ఒప్పుకుంటావు నేను అనుకోలే. నా ఫోను నా బండ్లు ఉంది ఫోన్.
పోదామా?
పోదాం.
ఓ ఫ్రెండా?
చెప్పినా కదా బాబు అని.
పోలీలు
ఇలా చెప్తా ఆగు నేను. మనకు బాధలు ఉన్నాయని కష్టంగా గడుపుతున్నాం రోజులని ఇట్లా పరిచయం అయితే మాట్లాడితే నేను చూసుకుంటా, మీకు తోడుగా ఉంటా అని చెప్తాండు.
ఏమని పిలవాలా మరి?
మనం మనం చూసుకుంటా అంటాన్రా, నాన్న అవుతాడు డాడీ.
అవునా? Hi daddy.
కాదు, పోలీలు
బాబు అని చెప్పినా కదా ఇంతకుముందు.
బాబండ నీకు ఇంత చిన్నపిల్ల అనుకుంటా నేను.
చిన్నపిల్లవాడే కదా ఆయన, పెద్దగా ఉన్నాడు ఏమన్నా?
నువ్వు కాదు, నువ్వు చూస్తే చిన్నపిల్లలు ఎక్కువ, నువ్వు చూస్తే గింతున్నాడు పిల్లవాడు.
ఇంకేంది, నేనెందుకు చిన్నపిల్లలు ఎక్కున్నా? నేను చిన్నపిల్లలు లెక్క కనబడతానా? బాబు చిన్నోడు చెప్పే.
బా బాబాడు వాళ్ళు నమ్ముతారా?
ఎందుకు నమ్మరు? ఏమైంది దానికి?
నీకు పెళ్ళి అయిపోయిన సంవత్సరాలు అవుతుంది.
ఎన్నో సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నా బాబు అని చెప్పినా కదా నీకు.
అయ్యో ఇవన్నీ మాకు టార్చర్ వద్దు కానీ నాకు తెలియదు. నా ఫస్ట్ చెప్పలేము నువ్వు. ఇవ్వడానికి చెప్పింది క్యాన్సిల్ క్యాన్సిల్ చేసుకో, సారీ ఏమనుకోకు.
ఏడికి పోతాను నువ్వు?
ఏంటి
ఏమైంది?
నువ్వు ఎక్కడికి పోతావు?
ఆగు కదా.
ఏంటిది?
ఏడికి పోయేది?